वो म्यूजिक सिस्टम बंद कर दे, गाना बज रहा है। ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. ముంగట లెఫ్ట్ సైడ్ సిల్ టైర్ ఉంది, వెనకాల కూడా సిల్ టైర్ ఉంది. Door original. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ బండి ఎయిర్ బ్యాగ్. ఎక్కడ రస్టింగ్ ఏం లేదు. లెఫ్ట్ సైడ్ మొత్తం ఓకే ఉంది. Smart hybrid engine ZDi. వెనక గ్లాస్ ఒరిజినల్. भाई, डिक्की उठाना। वो अनलॉक कर।
कहाँ है भाई?
Dicky door original, dicky glass original. Stepney seal tyre ఉంది సార్, స్టెప్నీ అన్యూజ్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ చూసుకోరు, ఎక్కడ రస్టింగ్ బిస్టింగ్ ఏం లేదు. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది. డోర్ ఒరిజినల్, గ్లాసులు ఒరిజినల్, ఈ డోర్ కూడా original. Four power windows, power steering, ఒక ఆటో గ్లాస్ ఉంది. Auto climate control AC, showroom నుంచి వచ్చిన Android music system, push button start. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్. 72,650, 73,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యూన్ అంటాడు. మనం ట్రాక్ చెక్ చేయించుకోవాలి. ఇందులో నావిగేషన్ చిప్ లేదు, ఓన్లీ నావిగేషన్ చిప్ లేదు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. బండికి ఐదింటికి సిల్ టైర్లు ఉన్నాయి సార్. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు బండికి.
ఇదిరా, ఏక్ మినిట్. ముంగటి బంపర్ రీప్లేస్ అయింది. అడ్డపట్టి ఒరిజినల్. ఇగో ఇది లెఫ్ట్ సైడ్ చేసి మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. బానట్ ఒరిజినల్, కానీ పెయింట్ అయింది. బానట్ ఒరిజినలే కానీ. Right side apron okay, right side chassis okay. Showroom నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. Maruti Ciaz ZDi push button start. ఆజా. ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 31 మార్చి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తుంది ఇది Maruti Ciaz ZDi push button start వస్తుంది. 2016 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2016 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్, ఢిల్లీ బండి, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. ఈ బండి లేటెస్ట్, ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ సియాజ్ ఏదైతే ఉందో ఆ లెక్క కస్టమర్ షోరూంలో మార్చిపించుకున్నాడు. బానట్ పెయింట్ అయింది, ముంగటి బంపర్ రీప్లేస్ అయింది. అంటే ఓల్డ్ బంపర్కు దీనికి చేంజ్ ఉంటుంది, అందుకే ఇక బంపర్ కూడా కొత్తదేసిర్రు. అడ్డపట్టి, ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని ఒరిజినలే. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. 75,000, 76,000 రీడింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు, కస్టమర్ జెన్యున్ అంటుండు. మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి, ఒరిజినల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Push button start, auto climate control AC, alloy wheels, రెండు ఎయిర్ బ్యాగులు, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దాంట్లో నావిగేషన్ చిప్ లేదు, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. మారుతి సియాజ్ ZDI 2016 ఒకటో నెల తయారైంది, 2016 రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీ ప్రైస్ 5,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. స్టెప్నీతో సహా ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్ పెయింట్ అయింది, ముంగటి బంపర్ రీప్లేస్ అయింది. హెడ్ లైట్ కూడా ఇవి ఓల్డ్ షేప్ హెడ్ లైట్లు కాదు, న్యూ షేప్ హెడ్ లైట్లు. కస్టమర్ సియాజ్లో ఆల్ఫా జీ టైప్ లేటెస్ట్ మోడల్ ఏది ఉందో ఆ టైప్ చేయించుకున్నాడు షోరూమ్లో, షోరూమ్ హిస్టరీలో అది ఉందట. కస్టమర్ 5,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి టైర్లు, ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయి. బానెట్ మాత్రం పెయింట్ అయింది సార్, క్లియర్గా చెప్తున్నా. బానెట్ రీప్లేస్ కాలే, పెయింట్ అయింది. ఫ్రంట్ పొజిషన్ ఏంది మారలే. ఈ బంపర్ బానెట్ పెయింట్ అయ్యి ఫ్రంట్ గ్లాస్ మాత్రం మారింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. బండికి రియర్ ఏసీ వస్తుంది, Bluetooth connection, music system, steering controllers, alloy wheels, ABS brake ఉంటుంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, ఒక గ్లాస్ ఆటో గ్లాస్ ఉంటుంది. మిగతా గ్లాసులన్నీ ఒత్తి పట్టుకోవాలి. ఒక గ్లాస్ ఒక్కసారి ఒత్తి వదిలేయగానే ఆటోమేటిక్ దిగిపోతుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. ఒకవేళ ఈ బండి మీరు కొన్న తర్వాత నేను పేపర్లు ఇవ్వకపోతే ఈ బండి తీసుకొచ్చి నాకు జగిత్యాల అప్పచెప్పురి, మీ పైసలు మీకు ఇచ్చేస్తా, మీ పైసలు మీకు ఇచ్చేస్తా. ఓకే అయితేనే ఈ బండి గురించి నాకు కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. ఇక్కడే ఉన్నా కాబట్టి 20,000 కమిషన్ తీసుకుంటా. బండి ఇక్కడ నుంచి జగిత్యాల వరకు రావడానికి 20,000 ఖర్చు అవుతాయి. బండి ధర ఢిల్లీ ప్రైస్ 5,40,000. 2016 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2031 ఫిబ్రవరి వరకు దీని జీవితకాలం ఉంటుంది. Smart hybrid engine, 1248 CC, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. బంపర్ లిస్ట్ పెట్టి బండి మాత్రం ఒరిజినల్. రైట్ సైడ్ కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు.